హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో రుద్రజడ ఆకుతో శివునికి ఏ విధంగా పూజ చేయాలి, అసలు రుద్రజడ ఆకుతో పూజించవచ్చా లేదా అనే ముఖ్య విషయాల గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రుద్రజడ ఆకు అంటే ఏంటో కదండి, మనకు బాగా తెలిసిన మొక్కే సబ్జా ఆకు. సబ్జా ఆకు దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సబ్జా ఆకును మనము వెయిట్ లాస్కు అలాగే ఆయుర్వేదంలోనూ చాలా ప్రాముఖ్యత కలిగింది. అలాగే విష్ణుమూర్తికి తులసి దళాలతో మనం ఏ విధంగా పూజ చేస్తామో అలాగే శివుడికి కూడా ఈ రుద్రజడ కంటే చాలా చాలా ప్రీతికరం. మన పెద్దల కాలం నుంచి కూడా ఈ పద్ధతి అనేది పాటిస్తున్నారు. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా తులసి చెట్టు లాగానే ఈ సబ్జా చెట్టును అనేది పెంచుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా చాలామంది కుండీలలో అలాగే పెరట్లో ఈ సబ్జా ఆకును పెంచుకుంటున్నారు. శివుడికి చాలా చాలా ప్రీతికరం అండి ఈ సబ్జా ఆకు. సబ్జా ఆకును తీసుకొని వచ్చి ఈ కార్తీక మాసంలో సోమవారం రోజు శివుడికి మాలలాగా వేసి అలాగే అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేస్తారో మీకు ఆ శివుడి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక్కడ నేను సబ్జా ఆకు తీసుకొని మాలగా తయారు చేసి దేవుడికి అనేది వేసుకున్నాను. ఆ తర్వాత నేతితో దీపాలు అనేది వెలిగించుకున్నాను. ఎవరైతే కార్తీక మాసంలో సబ్జా ఆకులతో పూజ చేస్తారో వాళ్ళకు ఈశ్వర అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి మనము ప్రసాదంగా నేను ఎండు ఖర్జూరాలు పెట్టుకున్నాను. ఆ తర్వాత పండ్లు ఇవన్నీ పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి సబ్జా ఆకు తీసుకొని శివుని అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క ఆకు అక్కడ దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఒక్క బిల్వపత్రాలతోనే కాకుండా సబ్జా ఆకుతో కూడా మనము అష్టోత్తరం అనేది చదువుకుంటే చాలా మంచిది. ముందుగా వినాయకుడికి పూజ చేసుకొని ఆ తర్వాత మనము శివునికి పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఈ సబ్జా ఆకుతో పూజిస్తారో వాళ్ళకు అన్నిటల్లో విజయం అనేది కలుగుతుంది. ఆర్థికంగాను అలాగే ఎలాంటి ఇబ్బందులున్నా, భార్యాభర్తల సంబంధం కానీ ఇంకా మీకు ఎలాంటి ఇబ్బంది బాధ అనిపించినా కూడా ఈ సబ్జా ఆకు తీసుకొని వచ్చి రేపు నాలుగో సోమవారం అంటే కార్తీక మాసంలో మనకు నాలుగో సోమవారం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సోమవారము ఈ సబ్జా ఆకు తీసుకొని వచ్చి మీరు శివుడికి అష్టోత్తరంతో పూజించినట్టయితే మీకు అంతా మంచే జరుగుతుంది.
అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే శివునికి పూజ చేసుకుంటూ శివస్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకున్నట్టయితే చాలా చాలా మంచిది. వందే శంభు ముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం శివం శంకరం. ఇలా మనము ఆ శివస్తోత్రం చదువుకొని ఆ తర్వాత శివుడికి హారతి అనేది ఇవ్వాలి. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఇలా చేస్తారో వాళ్ళకంతా మంచే జరుగుతుంది. అలాగే ఒకవేళ ఇవన్నీ రావనుకుంటే ఓం నమ శివాయ శంభో శంకర హరహర మహాదేవాయ నమః అని కూడా చదువుకోవచ్చు. ఒకవేళ మీరు అష్టోత్తరం కూడా చదువుకున్న చాలా చాలా మంచిది. అలాగే కేదారేశ్వర వ్రతం కూడా మీరు ఈ కార్తీక మాసంలో చేసుకుంటే చాలా చాలా మంచి జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో సోమవారం కానీ లేదంటే మంచి రోజు చూసుకొని ఈ కేదారేశ్వర స్వామి వ్రతం కూడా చేసుకుంటే మీకు ఆ శివుడు ఆశీస్సులు అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఆ తర్వాత శివుని అష్టోత్తరం కూడా చదువుకోవాలండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః. మొత్తము శివుని అష్టోత్తరం కూడా చదువుకున్న చాలా చాలా మంచిదండి. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ నెల రోజులు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకు కార్తీక మాసము చాలా చాలా పవిత్రమైంది కాబట్టి వాళ్ళకి అంత పుణ్యమే కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో కావేరి నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి గౌతమి నదిలో కానీ స్నానమాచరించి పూజ చేసిన సో వాళ్ళకు వైకుంఠవాసం కలుగుతుంది. అలాగే సంవత్సరంలో వచ్చి అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహర రాజులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాసము వ్రతము జన్ వలన జన్మ జన్మల నుండి వాళ్ళకున్న సకల పాపములన్నీ హరించి వైకుంఠముకు పోగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించే కోరిక కూడా పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా అసహ్యం కలిగించుకును. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసము పరమసత్యము గ్రహించి పుణ్యకాలమును చేతులారా విడవక ఆచరించవలెను. ఇట్ట నెల రోజులు చేయలేని వారు కనీసం కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనా తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణం చేసి జాగరణం చేసి మరునాడు ఒక బ్రాహ్మణునికి భోజనం ఇచ్చినచో నెల రోజులు చేసిన ఫలము కలుగును. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానము చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యం కూడా కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో ఆ శివుడికి నెల రోజులు చేయలేకపోయినా కనీసం ఒక్క రోజైనా పూజ చేయగలరని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవరైనా సరే సదా హరినామస్మరణం చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములు సేవిస్తూ దాన ధర్మములు చేయుచు నెడల వారికి పుణ్యలోకమును కలుగును. అలాగే వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో ఈ శివునికి ఇలా పూజ చేసి కార్తీక మాసం అంతా ఉపవాసం ఉండి ఇలా చేసుకున్న స ఇలా చేసుకున్నచో వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మీకు ఈ సబ్జా ఆకు అనేది ఖచ్చితంగా దొరుకుతుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో కనీసము ఒక సోమవారం రోజైనా ఆ శివుడికి అర్పించి పూజ చేసుకుంటారని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ సబ్జా ఆకు అనేది పువ్వులు వాళ్ళ అమ్ముతారు కదా, పువ్వులు అమ్మే వాళ్ళ దగ్గరైనా ఉంటుంది, లేదంటే చాలామంది ఇళ్ళల్లో పెంచుకుంటారు, అవైనా తెచ్చుకొని మనం అనేది పూజ చేసుకున్నా సరిపోతుంది. అలాగే ఈ ఈ నాలుగో సోమవారం, రేపు వచ్చే సోమవారము ఉపవాసం ఉండి మీరు గినక ఒంటిపూట భోజనం చేసి ఈ సబ్జా ఆకులతో పూల చేస్తారు పూజ చేస్తారో మీకు అంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోలో మీకు ఏమైనా తప్పులైనా దోషాలైనా ఏమైనా అనిపించినా కూడా మన్నించగలరని కోరుకుంటున్నాను. ఈ నాలుగో సోమవారం మీరందరూ కూడా ఆ శివుడికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే బిల్వపత్రాలతో అలాగే సబ్జా ఆకులతో మనము ఈ సోమవారం అనేది పూజ చేసుకొని ఈ కార్తీక మాసంలో మీరు ఆ కార్తీక ఫలము కూడా అందుకోగలరని నేను కోరుకుంటున్నాను.